Suryapet జిల్లాలో అక్రమంగా నిల్వ చేసిన రేషన్ బియ్యం డంపులపై పోలీసులు దాడులు చేశారు. Durajpally శివారులోని ఓ దాబా హోటల్లో భారీగా నిల్వ చేసిన రేషన్ బియ్యం సహా నూకలను పోలీసులు పట్టుకున్నారు. Tamil Nadu కు అక్రమంగా Supply చేస్తున్నట్లు గుర్తించారు. మూడు లారీలను స్వాధీనం చేసుకున్న పోలీసులు ఐదుగురు నిందితుల్ని అదుపులోకి తీసుకున్నారు. Suryapet జిల్లాలో అక్రమంగా నిల్వ చేసిన రేషన్ బియ్యం డంపులపై పోలీసులు దాడులు చేశారు. Durajpally శివారులోని ఓ దాబా హోటల్లో భారీగా నిల్వ చేసిన రేషన్ బియ్యం సహా నూకలను పోలీసులు పట్టుకున్నారు. Tamil Nadu కు అక్రమంగా Supply చేస్తున్నట్లు గుర్తించారు. మూడు లారీలను స్వాధీనం చేసుకున్న పోలీసులు ఐదుగురు నిందితుల్ని అదుపులోకి తీసుకున్నారు.
మాకు కొంచెం చిన్న ఇన్ఫర్మేషన్ ఉండే, ఆ ఇన్ఫర్మేషన్ రైస్ కొంతమంది ఒక త్రీ వెహికల్స్లలో లిఫ్ట్ చేస్తారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఉంటే ఈ దురాజ్పల్లిలో అక్కడికి వెళ్ళి చూస్తే వెహికల్స్ ఉన్నాయి. అక్కడ కొంత ఒక చిన్న షెడ్లో రైస్ డంప్ చేసి ఉంది, ఒక వెహికల్ లోడ్ చేసి ఉన్నది. ఆ వెహికల్స్ Police స్టేషన్ తరలించినాం. ఈ రైస్ వాళ్ళు అఫీషియల్గా కొనుక్కున్నామని మాకు ఇన్ఫార్మ్ చేసినారు. ఆ బిల్స్ అడిగినాం, బిల్స్ కూడా సబ్మిట్ చేస్తామని చెప్పారు. అవి పీడిఎస్ రైస్ ఏమన్నా అలా ఉన్నాయా అని చెప్పేసి సివిల్ Supply వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసినాం. ఆ సివిల్ Supply వాళ్ళు వచ్చిన తర్వాత దాన్ని వెరిఫై చేసి ఫర్దర్ యాక్షన్ తీసుకున్నారు. రిజెక్టెడ్ బాయిల్డ్ రైస్ ఉన్నాయన్నారు, కొంత నూక ఉన్నది అంటున్నారు. అది మిల్స్ మిల్లు నుంచి కొనుగోలు చేసామని చెప్తున్నారు. వాటికి సంబంధించిన బిల్స్ వాళ్ళు సబ్మిట్ చేస్తామంటున్నారు. సివిల్ Supply వచ్చిన తర్వాత అది పీడిఎస్ రైసా లేకపోతే రిజెక్టెడ్ బాయిల్డ్ రైస్ అని చెప్పేసి కన్ఫర్మ్ చేసిన తర్వాత ఫర్దర్ యాక్షన్ తీసుకుంటాం. దాంట్లో కొంత కాల్షియం స్టోన్ అని కలుపుతున్నారు. అది అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా ఇన్ఫార్మ్ చేసినాం, వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకుంటాం. ఫర్దర్గా దాంట్లో కూడా ఏమన్నా.